ఈ గొర్రెలలో చాలా రకాలు ఉన్నాయి. ఖచ్చితంగా మన మహబూబ్నగర్ జిల్లా, రంగారెడ్డి జిల్లా ప్రాంతానికి వస్తే డక్కని ఉంటాయి. ఈ డక్కని అనేది ఎదుగుదల చాలా తక్కువగా ఉంటుంది. కాకపోతే ఈ వాతావరణ పరిస్థితి, ఏ వాతావరణ పరిస్థితులైనా తట్టుకొని నిలబడే శక్తి ఉంటుంది. కానీ మనం కమర్షియల్గా పెంచాల్సినప్పుడు ఈ డక్కన్ జాతి అనేది మనకు సరిపోదు. మనం ఎప్పుడైతే కమర్షియల్గా పెంచాలి, ఈ కమర్షియల్గా ఇవి మనం లాభదాయకంగా ఉండాలంటే నెల్లూరు జొడిపి కానీ పల్లా కానీ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి నెల్లూరు జొడిపి, పల్లా, లేదంటే నెల్లూరు బ్రౌన్, లేదంటే మరి మాచర్ల బ్రీడ్, ఇవి అత్యధికంగా వెయిట్ వచ్చేటువంటి జాతులు. మనం మంచిగా పోషణకరం మంచిగా ఇవ్వగలిగితే ఒక నెలకు సుమారుగా ఐ ఐదు నాలుగు కిలోల నుంచి ఐదు కిలోలు పెరుగుతాయి. కాబట్టి లాదాపు అక్కడ అదే డక్కన్ జాతి తీసుకుంటే మనకు నెలకు రెండున్నర నుంచి మూడు కిలోలు మాత్రమే వస్తాయి. కాబట్టి అవి పోషణకు అనేది సరిపోదు. ఇంకా కూడా మనకు ఇంకా కూడా విదేశీ జాతులు ఉన్నాయి. దాంట్లో మన దగ్గర మన వాతావరణానికి కానీ మనం ఉన్నటువంటి మార్కెట్లో కానీ అమ్మకం అనేది తక్కువ ఉంటాయి. కాబట్టి మనం ఆ జాతుల కంటే మన ప్రాంతానికి, మన భారతదేశానికి చెందినటువంటి ప్రాంత జాతులైన నెల్లూరు జొడిపి అనేది చాలా బాగుంటుంది. చాలా మనకు వెయిట్ కూడా వస్తుంది, చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది, ఆకర్షణగా ఉంటుంది, మటన్ కూడా చాలా బాగుంటుంది. అయితే ఈ తెలంగాణ ఆంధ్ర ప్రాంతం ఎవరైనా ఈ గొర్రె పొట్టేళ్ళు పెంచాలనే ఆలోచన ఉంటే మాత్రం మాచర్ల బ్రీడ్ అయినా పర్లేదు, నెల్లూరు జొడిపి అయినా పర్లేదు. ఈ రెండిట్లో ఏ జాతి తీసుకున్నా కూడా దీంట్లో ఎదుగుదల శాతం ఎక్కువగా ఉంటుంది, రైతుకు లాభం జరగడానికి ఎక్కువ అవకాశం ఏర్పడుతుంది. మనము ఈ యొక్క పొట్టేలు పిల్లలను పెంచాలని అనుకుంటే స్టాల్ ఫీడింగ్లో అలవాటు చేయాలని ఒక ఆలోచన మనకుంటే ఖచ్చితంగా మే నెలలో తీసుకురావాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ఎందుకంటే మే నెలలో బయట ఎలాంటి మేతలు దొరకవు కాబట్టి మనం ఏదైతే మేత ఇస్తామో ఆ మేతను తీసుకోగలుగుతాయి. కాబట్టి మనము మే, ఏప్రిల్, మేల ఈ గొర్రె పిల్లలను కొనుగోలు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఈ యొక్క ఎండ తాపం ఎక్కువగా ఉంటే ఇవి ఎండ దెబ్బ కానివ్వండి, మరి సీజనల్ రోగాలు రావడానికి కూడా ఆవశ్యకత ఉంటుంది. ఉదాహరణకి ఇప్పుడు పీపీఆర్ పుర్రు, పారుడు రోగం పుర్రు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈటీ పాటు రోగం రావడం జరుగుతుంది. కాబట్టి మనం ముందస్తుగా ఈ నటల నివారణ చర్యలు తీసుకొని ఈ సీజనల్ వైజ్గా ఎట్లాగో మనం మార్చ్ లేదా May, April, last June first week వరకు కూడా తెచ్చుకోవచ్చు. ఆ ఏవైతే జూన్ కానీ ఈ తొలికరి వర్షాలు పడుతుంటే పాటలు వస్తాయి కాబట్టి ఆ సంబంధిత వ్యాక్సిన్స్ వేసుకొని మరి మనము ముందుగా తక్కువ ఖర్చు, వీలైనంత తక్కువ ఖర్చు షెడ్డు, వాటికి తినడానికి అవసరమైనటువంటి పరికరాలను సమకూర్చుకొని మరి పశు వైద్యుని సలహా మేరకు మనం మనకు అవసరం మన దగ్గరలోని మనకు మన దగ్గరలో ఉన్న ప్రాంతంలో ఏ ప్రాంతంలో అయితే తక్కువగా దొరుకుతాయో ఆ ప్రాంతంలోనే ఈ గొర్రె పిల్లలను కొనుగోలు అనేది చేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా మనం నేను గమనించింది ఏంటంటే మనం ఏమైతే తే ఎన్ని ఎన్ని పెట్టాలనుకుంటున్నామో ఒక్కసారి కానీ రెండు సార్లు కానీ మాత్రమే తెచ్చుకోవాలి. ఎక్కువ సార్లు తక్కువ తక్కువ రేటు వస్తున్నాయి, ఎక్కువ సార్లు తెచ్చుకుంటే ఏమైందంటే వివిధ ప్రాంతాల్లో వివిధ రోగాలు ఉండడం వల్ల ఈ రోగాలు వ్యాప్తి చెంది మరణాల సంఖ్య పెరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి మనం తెచ్చుకునే ముందే మనం ఎన్ని ఎన్ని పెంచగలుగుతాం ఆ వాటికి అనుగుణంగా ఒకసారి కానీ రెండుసార్లు కానీ అంతకంటే ఎక్కువ మాత్రం తెచ్చుకోవద్దు. అయితే ఇవి లాభదాయకంగా ఉండాలంటే యాభై పైచిలకు వంద లోపు మాత్రం ఖచ్చితంగా పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మనకు ఒక లేబర్ అవసరం ఉంటాడు, మేత అవసరం ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా యాభై పైన వంద లోపు ఒక ప్లాన్ వేసుకొని రెండు విడతలు కానీ ఒక విడత కానీ తెచ్చుకొని మనకి ఏవైతే ఈ సీజనల్ why disease కానీ ఈ సీజనల్ వైజ్గా ఉన్నటువంటి వ్యాక్సిన్స్ మెడిసిన్స్ తాపి మనం సంరక్షించుకుంటే మంచి లాభదాయకంగా ఉంటుంది. రైతుకు వెన్నుముకలాగా ఉండేటువంటి వ్యాపారం ఈ యొక్క గొర్రెల పొట్టేళ్ళ పెంపకం కానీ గొర్రెల పెంపకం కానీ. గొర్రెల పెంపకం అనేది నష్టం వచ్చే వ్యాపారం కాదు. ఎందుచేతనంటే మరణాల సంఖ్య ఎక్కువగా ఉంటే మాత్రమే నష్టం వస్తుంది, లేకపోతే మాత్రం నష్టం అనే సమస్య లేదు. ఎప్పుడైతే మనం తెచ్చిన పిల్లలు మరణిస్తాయో హండ్రెడ్ పర్సెంట్ నష్టం. మరణించకుండా మనం దానిలో పెంచగలిగితే మన పెట్టుబడికి ఎక్కడ నష్టం అనేది జరగదు, లాభంలోనే ఉంటుంది. ఎందుచేతనంటే ఈరోజు మా మార్కెట్లో ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయల కిలో మటన్ రేట్ ఉంది. కాబట్టి మనము పిల్లలు తెచ్చుకునే ముందు మాత్రం సుమారుగా ఒక మూడు వందల నుంచి మూడు వందల ఇరవై లైవ్ వెయిట్ పడే విధంగా పిల్లలను కొనుగోలు చేస్తే మనం మార్కెట్లో మూడు వందల యాభై నుంచి నాలుగు వందలు అమ్మగలిగితే నెలకు నాలుగు కిలోలు పెరుగుతుంది. కాబట్టి మేత ఖర్చుగా ఒక రెండు కిలోల పైసలు పోతాయి. ఒక రెండు కిలోలు అంటే సుమారుగా ఒక నెలకు ఒక పిల్ల మీద ఒక వెయ్యి రూపాయలు మాత్రం లాభదాయకంగా ఉంటుంది. మనం ఒక పిల్లని ఏడు వేలు పెట్టి తెచ్చినాం, ఆరు నెలల తర్వాత అమ్మినాం, ఒక ఆరు వేల రూపాయలు నికర లాభం వస్తుంది. ఒక రెండు వేలు ఖర్చు తీసేసిన నాలుగు వేలు లాభంగానే ఉంటుంది, నష్టం ఉండదు. అయితే మనం ఎక్కడ నష్టపోకుండా ఉండాలంటే ఏంటంటే వాటి మరణాలు ఉండొద్దు.